Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో ఇవాళ ఒక వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ వ్లాగ్లో మీకు నేను చేసిన కొన్ని పనులతో పాటు ఇంకా మన హెల్త్కి సంబంధించిన కొన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అవన్నీ కూడా అయితే ఈ వ్లాగ్లో అయితే చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే ఇవాళ ఫ్రైడే కనుక మంచిగా ఇంట్లో శుభ్రం చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తాను. సో శుక్రవారం ఖచ్చితంగా మేము పూజ చేసుకుంటాము. ఆ దేవుడి కృప ఉంటే మనకి అన్నీ అందుతాయి కాబట్టి. సో పూజ అయితే అయిపోయిన తర్వాత సరే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ఆలోచిస్తున్నాను. సో టెంపుల్ అంటే మాకు కనకదుర్గమ్మ తల్లి గుడి ఉంది దగ్గరలో. సో ఆ గుడికి వెళ్ళి దండం పెట్టుకుందామని చెప్పేసి రెడీ అయ్యి ఇంకా ఇంటికి తాళాలు అవి వేసేసేసి ఇంకా బయలుదేరుతున్నాను అనమాట. సో ఈ గుడి కూడా మాకు ఫేమస్ టెంపుల్, బట్ చిన్నగా ఉంటుంది కానీ చాలా పవర్ఫుల్ అంటారు. సో అందుకే మేము టెంపుల్కి అయితే బయలుదేరాము. మనకి ఫ్రైడే ఫ్రైడే ఆ దేవుని దర్శించుకుంటే మనకు కూడా హెల్త్ బాగుంటుంది అండ్ మనశ్శాంతిగా ఉంటుంది. ముందు ఇవన్నీ కాదు కానీ మన కోరికల గురించి కాదు కానీ మనకి కొంచెం మనశ్శాంతిగా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో మేము ఆ గుడికి అయితే బయలుదేరుతున్నాము. ఈ గుడి వచ్చి Eluru లో కోటదిబ్బలో ఉంటుంది అమ్మవారి గుడి. చాలా పవర్ఫుల్ అండ్ చాలామంది ఎప్పటి నుంచో ఉంది ఈ టెంపుల్. ఒక 30-40 ఇయర్స్ పైనే ఉంటుంది అనుకుంటా ఈ టెంపుల్. సో అందుకని ఈ టెంపుల్కి అయితే వచ్చాము. బట్ చిన్నగా ఉంటుంది కానీ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. సో మేము టెంపుల్కి అయితే వచ్చేసాం. మీకు టెంపుల్ కూడా మొత్తం చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని. ఇక్కడ ఒక రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటుంది ఈ టెంపుల్ దగ్గర. సో అందరూ కూడా అక్కడ దీపారాధనలు అవన్నీ పెట్టుకుంటారు. సో లోపలికైతే వెళ్ళిపోదామండి. లోన కూడా మనకి ప్లేస్ అయితే ఇలా ఉంటుంది. సో మేమైతే ప్రదక్షిణ చేసి ఇంకా అది అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాను. అమ్మవారిని చూపించవచ్చో లేదో బట్ మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి అయితే నేను చూపిస్తున్నాను. అమ్మవారు కూడా చాలా బాగుంటారు. మనం ఎప్పుడు గుడికి వెళ్తూ ఉండాలి. మన కోరికల కోసం కాకపోయినా సరే కొంచెం అక్కడికి వెళ్తే ఏదో ఒక పవర్ ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట. మన మైండ్ అదంతా కామ్ అవుతుంది. మనకి ఎన్ని బాధలున్నా అన్నీ మర్చిపోయినట్టు అవుతాము. సో అందుకని అప్పుడప్పుడు టెంపుల్స్కి వెళ్తూ ఉండాలి. సో ఇదేనండి రావి చెట్టు వేప చెట్టు కలుసున్న చెట్టు. ఇక్కడ చాలామంది దీపారాధనలు అవన్నీ చేసుకుంటారు. ఇక్కడ అనేక చిన్న చిన్ని విగ్రహాలు అయితే పెట్టారు. శివుడు, ఇంకా నంది, చిన్న వినాయకుడు, సాయిబాబా ఇలా విగ్రహాలు అయితే పెట్టారు. చాలామంది అక్కడ వాటర్ పోసుకొని దేవుళ్ళకైతే దండం పెట్టుకుంటారు. ఈ చెట్టు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. సో మేము టెంపుల్ అయితే అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళే దారిలో మాకు ఈ సమ్మర్ కదా, ఎండ చాలా బాగుందనమాట. సో అందుకని ఏమైనా తీసుకుందాం కదా అని చెప్పి అక్కడ మాకు పుచ్చకాయలు కనపడినాయి. సో అక్కడ పుచ్చకాయలు అయితే తీసుకున్నాను నేను. సో మనకి సమ్మర్లో వాటర్ మెలాన్ తీసుకుంటూ ఉంటే మనకి కొంచెం చల్లగా ఉంటుంది అండ్ వాటర్ లెవెల్ కూడా పెరుగుతుందనమాట. సో నేను కూర్చొని పుచ్చకాయ తింటున్నా, నాకు అప్పుడు గుర్తొచ్చింది కొన్ని రకాల సీడ్స్ అయితే నేను ప్రిపేర్ చేసుకోవాలని.
హలో గైస్, ఇప్పుడు మనమైతే కొన్ని సీడ్స్ని అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. ఆ సీడ్స్ డైలీ తినడం వల్ల మనకి హెల్త్కి చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంది. సో ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయి, నేను ఏ సీడ్స్ యూజ్ చేస్తున్నాను అన్నీ అయితే మీకు ఇప్పుడు చూపించేస్తాను. సో వచ్చేయండి. అయితే ఫస్ట్
ఈ సీడ్స్ మనకి ఎక్కడైనా దొరుకుతాయి అన్నమాట. డీమార్ట్లో కానీ లేదంటే మోరు అలాగే సూపర్ మార్కెట్స్ వాటిలో దొరుకుతాయి అన్నమాట. నేను ఒక 4 రకాల సీడ్స్ అయితే తీసుకున్నా. ఫస్ట్ వన్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అండి. మనకి సన్ఫ్లవర్ నుంచి తీసిన ఆ గింజలు అనమాట. సన్ఫ్లవర్ గింజలు తినడం కూడా చాలా మంచిది. సో వీటి బెనిఫిట్స్ కూడా నేను చెప్తూ ఉంటాను. సో సెకండ్ వచ్చేసి ఫ్లెక్స్ సీడ్స్. ఇవి కూడా మన వీటిలో భాగం చేసుకోవాలి. సో ఇవన్నీ కలిపి తినటం వల్ల మనకి చాలా బాగుంటుంది. కాకపోతే వీటిని ఒకసారి కొంచెం రోస్ట్ చేసుకుంటే మనకి ఇంకా హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయి. అంటే పచ్చిగా తినలేం కదా, సో అందుకే రోస్ట్ చేసుకుంటే బాగుంటుందని. అండ్ ఇవి వచ్చి పుచ్చ గింజలు అనమాట. పుచ్చకాయ తినంటే నాకు గుర్తొచ్చింది. సో గింజలు ఉన్నాయి కదా, వాటిని ఒకసారి రోస్ట్ చేసి రెడీగా పెట్టుకుంటే స్మూతీస్కి వాటికి బాగుంటుంది కదా అని చెప్పేసి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి ఎక్కువ స్మూతీస్ అవి తాగుతూ ఉంటాను. సో నేనైతే ఒక పాన్ తీసుకొని ఆ పాన్లో పుచ్చగింజలు అవి వేసుకుంటున్నాను. మనకి పుచ్చగింజలు చాలా మంచిది, హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిది. హెయిర్ హెల్త్ పెంచుతుంది, స్కిన్ హెల్త్ పెంచుతుంది అండ్ మన ఏజింగ్ని స్లో డౌన్ చేస్తుంది అనమాట. అండ్ హార్ట్ హెల్త్ని కూడా ప్రమోట్ చేస్తుంది. సో నెక్స్ట్ అయితే నేను ఫ్లెక్స్ సీడ్స్ తీసుకున్నాను. వీటిలో హై ఫైబర్ ఉంటుంది, ఒమేగా 3 ఉంటుంది, ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత నేను వచ్చి సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నా. ఇవి హెయిర్ గ్రోత్కి, ప్రోటీన్, హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడుతుందండి. అండ్ దీంట్లో అయితే ప్రోటీన్ ఉంటుంది, విటమిన్ ఉంటుంది, ఇంకా చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. తర్వాత అయితే నేను పంకిన్ సీడ్స్ తీసుకున్నా. మనకి ఇది బెటర్ స్లీప్ని ప్రమోట్ చేస్తుంది అనమాట. అండ్ దీంట్లో vitamin K, E and B ఉంటాయి. దీంట్లో యాంటీ మైక్రోబుల్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇది కూడా మన హెల్త్కి చాలా బాగుంటుంది. వీటిలో ఏముంటుందంటే ఎక్కువ శాతం ఫైబర్ ఉంటుంది, హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇంకా మనం మన మేనేజింగ్ బ్లడ్ షుగర్ని మేనేజ్ చేసుకోవచ్చు.
కొలెస్ట్రాల్ తగ్గుతాయి అన్నమాట, బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. ఇంకా చాలా రకాల బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. మన స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది, మన హార్ట్ హెల్తీగా ఉంటుంది, మన బ్రెయిన్ హెల్తీగా ఉంటుంది, అండ్ హెయిర్ హెల్తీగా ఉంటుంది. చాలామందికి హెయిర్ రాలిపోతూ ఉంటుంది, మనం ఏం తీసుకోవాలేంటో చాలామందికి తెలియదు. అలాంటి వాళ్ళు ఈ సీడ్స్, ఈ 4 రకాల సీడ్స్ అనమాట. Watermelon seeds, sunflower seeds and ఇంకా గుమ్మడి గింజలు, ఫ్లెక్స్ సీడ్స్. ఈ 4 రకాల సీడ్స్తో పాటు మనం బాదం తినచ్చు, ఇంకా జీడిపప్పు తినచ్చు, ఇంకా చియా సీడ్స్ అంటారు. నేను అవన్నీ ఇంకా తీసుకోలేదు, ఈ 4 చాలు అని చెప్పేసి 4 తీసుకున్నాను. వీటితో పాటు కొన్ని ఒక 4 జీడిపప్పులు, 4 బాదం పప్పులు అండ్ 2 ఖర్జూరాలు, ఇవన్నీ కలిపి తీసుకుంటే మనకి చాలా బాగుంటుంది. యాక్చువల్లీ వీటిని స్మూతీస్ కూడా చేసుకోవచ్చండి. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులు స్మూతీ తీసుకుంటే చాలా బాగా వెయిట్ లాస్ అవుతారన్నమాట. నేను ఇలాంటి ట్రై చేశాను, నాకు చాలా బాగా బెనిఫిట్ కనపడింది, చాలా బాగా వర్క్ చేసింది.
మనకి ఈ గింజలు అయితే చల్లారిపోయినాయి అనమాట.
సో.
సో మనమైతే ఈ జార్లోకి అయితే తీసుకుందాం, ఈ జార్లోకి తీసుకుందాం. సో ఈ జార్లోకి అయితే మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఈ జార్ అయితే నేను డిమార్ట్లో తీసుకున్నా, చాలా బాగుంది కదా, మనకి ఇలాంటివి వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నా. సో మన ఈ జార్లో వేసుకుంటే మనకి తీసుకోవడానికి వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా. సో ఇప్పుడు నేనైతే ఇవన్నీ కలిపేసి దీంట్లో వేసేస్తున్నా. వీటిని డైలీ మనం కొంచెం కొంచెం తింటాం లేదా స్మూతీస్ కానీ అలా చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. సో డెఫినెట్గా మీ ఇంట్లో కూడా ఇలా రోస్ట్ చేసి పెట్టుకోండి ఈ సీడ్స్ అన్ని. వీటిలో ఇంకా కొన్ని జీడిపప్పులు, బాదం పప్పులు అవి కూడా వేసుకోవచ్చు. అండ్ వీటితో పాటు డెఫినెట్గా 2 ఖర్జూరాలు కలిపి తినండి, ఇంకా హెల్తీగా ఉంటుందన్నమాట. మనకి ఐరన్ అవన్నీ వస్తే ఇంకా చాలా హెల్తీ అయితే ఉంటుంది. సో చూశారు కదా, ఇలాంటి వీడియోస్ కోసం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను, డెఫినెట్గా చూసేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను, ఉంటాను, నమస్తే.